హాయ్ అండి, Nee sneham telugu vlogs స్నేహితులందరికీ కూడా నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో చంద్రగ్రహణం తర్వాత రోజుదండి. పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోతున్నాను. ఇక గ్రహణం తర్వాత రోజు అంటే చాలా పని ఉంటుంది కదండి. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, దేవుడి మందిరం శుభ్రం చేసుకోవాలి, మళ్ళా పువ్వులు తెప్పించుకోవాలి, పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇలా చాలా పనులతో సతమతమైపోతూ ఉన్నాం మార్నింగ్ నుంచి కూడాను. అందరూ కూడా అంతే చేసుకుంటారు కదండి. ఇంకా ఇదిగోండి పువ్వులన్నీ ఇలా సర్దేశాను. ఈ పువ్వులు వచ్చి మా అత్తయ్య గారు పంపించారు. ఈయన వెళ్ళినప్పుడల్లా చక్కగా పువ్వులన్నీ కోసి రెడీగా ఉంచి మరీ పంపిస్తారు పూజ కోసం అని. దగ్గర నేర్పులు మా ఇంట్లో చెట్టువన్నమాట అవి. ఇక మన బృందావనంలో ఉన్న దేవతామూర్తులందరినీ కూడా శుభ్రం చేసేసుకొని అభిషేకానికి రెడీ చేశానండి. ఎందుకంటే తప్పకుండా గ్రహణం తర్వాత అభిషేకించుకోవాల్సిందే. విగ్రహాలు ఉన్నవారైతే కనుక, విగ్రహారాధన చేస్తున్నవారైతే, అంటే చిత్రపటాలకి అలా అయితే అవసరం లేదు, తుడిచి బొట్లు పెట్టుకొని పూజ చేసేసుకోవచ్చు. కానీ విగ్రహారాధన కనుక చేస్తుంటే, ఇంట్లో విగ్రహాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో అభిషేకించుకుంటే చాలా మంచిదండి. లేని పక్షంలో ఆవు పాలైనా సరే, లేదంటే అవి కూడా దొరక్కపోతే పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, గంధం నీళ్లతో అయినా సరే చేసుకోవచ్చు. అది లేని పక్షంలో శుద్ధ జలంతో అయినా చేసుకోవచ్చండి. కంపల్సరీ చేయాలి కూడా, విగ్రహాలు ఉన్నవాళ్ళు కంపల్సరీ చేయాలి. అయితే చాలామంది అభిషేకించుకున్నాక ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చులే అలా అనుకుంటారు. కాదండి, ముందు దేవతా విగ్రహాలన్నింటినీ కూడా, దేవతామూర్తులందరినీ కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. గంధము కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని మనం అభిషేకించుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ చక్కగా శుభ్రం చేసేసుకొని అలంకరణ అది చేసుకొని మనం పూజ చేసేసుకోవచ్చు. ఇంట్లో ప్రతిసారి కూడా ఇలా అభిషేకం చేసుకోవటం వలన చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. గ్రహణాల తర్వాత తప్పకుండా చేయాలి. ఇప్పుడు చూసారా, కామాక్షి అమ్మకి పసుపు నీళ్ళతో అభిషేకించుకుంటుంటే ఎంత చక్కగా ఉందో చూడండి. గూస్ బంప్స్ వచ్చేసినాయి నాకైతే మాత్రం. అలా పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లతో అమ్మవారిని అభిషేకించుకుంటుంటే అలా నిజంగా అమ్మ దయండి. అలా చెయ్యాలన్నా కానీ ఉండాలండి, అమ్మవారి కరుణ కంపల్సరీ ఉండాల్సిందే. అమ్మవారిని అభిషేకించుకోవాలన్నా, అమ్మవారిని పూజించుకోవాలన్నా, చివరికి తలవాలన్నా సరే ఉండాల్సిందే అమ్మవారి దయ. చూసారా, ఆ పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు అలా పడుతుంటే ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఈ మధ్య అభిషేకం వీడియోలు పెట్టలేకపోతున్నాను, టైం అసలు కుదరటం లేదండి. ఇది చెప్పాను కదా, భగవద్గీత క్లాసెస్ ఫుల్ టైం అయిపోయినాయి మాకు, దాని మూలాన కుదరటం లేదు టైం, క్లాసెస్తోనే సరిపోతుంది. వీడియోస్ చేయాలి అంటే కంపల్సరీ మనం పూజ చేసుకున్న తర్వాత మనం ఒక కొంత టైం కేటాయించాల్సి వస్తుంది. అలా కొంచెం సమయాభావం వలన చేయలేకపోతున్నాను. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వీడియో చేయాలంటే చాలా పెద్ద పనండి. మన పూజ మనం చేసుకుంటా ఉంటే అది వేరే విషయం కానండి. పూజ చేస్తూ వీడియో చేయాలి అంటే కొంచెం కష్టమైన పనేనండి. వీడియోస్ చేసే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. నన్ను లావణ్య గొల్లపూడి అని మన ఫస్ట్ నుంచి మన సబ్స్క్రైబరు, ఆవిడ మన స్నేహితులే. ఎప్పుడు కూడా ఫాలో అవుతుంటారు, చక్కగా చూస్తుంటారు, అడుగుతూ ఉంటారు. ఒక 2 నెలల నుంచి ఏకాదశి వీడియో పెట్టండి అక్క అని చెప్పేసి అని అడుగుతున్నారు, కానీ కుదరడం లేదు అసలు. నిజంగా కుదరట్లేదమ్మా లావణ్య, లేదంటే పెట్టేదాన్ని, టైం కుదరట్లేదు. ఎప్పటికప్పుడు అనుకుంటా ఏకాదశి రోజు పూజ చేసుకునేటప్పుడు అలా గుర్తొస్తున్నావు, అయ్యో అడిగింది వీడియో పెట్టాలి అని. కానీ అప్పటికే పూజ స్టార్ట్ అయిపోవటం, సగంలో ఉండటం, ఇంకా మళ్ళీ పూజ దగ్గర కూర్చున్నానంటే లేవను నేను, దాంతో వీడియో చేయటం అనేది కుదరడం లేదు. ఏకాదశి వీడియో తప్పకుండా పెడతాను. ఇది ఇలానే ఉంటుందమ్మా. ఈ వీడియో ఎలా ఉందో ఇంకా సేమ్ ఏకాదశి వీడియో అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం గ్రహణం కాబట్టి ముందుగా అభిషేకం చేసుకొని అప్పుడు శుభ్రం చేసుకుని పెడుతున్నాం, కానీ ఏకాదశి అప్పుడైతే ముందుగా పూజ స్టార్ట్ చేశాక మధ్యలో పంచామృతాలతో అభిషేకం చేసుకుంటాం. అదే డిఫరెన్స్. ఇవాళ నాకు ఆవు పాలు, పెరుగు ఇవన్నీ కూడా దొరకలేదు. అంటే ఈయన ఊళ్ళో లేకపోవటం వలన కొంచెం తెచ్చేవాళ్ళు లేక నేను అలా చేయాల్సి వచ్చింది. పసుపు, కుంకుమ, గంధం నీళ్ళతోనే ఇవాళ చేసేసాను. లేదంటే మాత్రం ఆవు పాలతో, పంచామృతాలతో కంపల్సరీ చేసుకుంటాను. చెరుకు రసం, కొబ్బరి నీళ్ళతో కూడా చేస్తాను. రెగ్యులర్గా చేసే అభిషేకాలు అయితే ఇవేనమ్మా. కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, ఆవు పాలు, మోస్ట్లీ ఆవు పాలు. పంచామృతాలు ఉన్నా లేకపోయినా ఆవు పాలతో కంపల్సరీ చేస్తాను. అవి ఏమీ దొరకని పక్షంలో పసుపు కుంకుమ నీళ్ళతో కానీ, గంధం నీళ్ళతో కానీ, లేదంటే కొంచెం శుద్ధ జలంలోనే అక్షంతలు కానీ కొంచెం పసుపు కుంకుమ కానీ వేసి ఉట్టి నీళ్ళతోనైనా అభిషేకించుకుంటాను. అభిషేకం అయితే రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయమ్మా. ఇంక వారంలో 2-3 సార్లు ఉంటాయి అభిషేకాలు. ఇంతకుముందు పెట్టగలిగేదాన్ని కానీ ఇప్పుడు కొంచెం కుదరటం లేదు టైము. ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయాలి వీడియో తీయడానికి, లేదంటేనేమో మనం చేస్తూ వీడియో తీసుకుంటూ ఉండాలి. లేసి అవి వీడియో సెట్ చేసుకొని కూర్చొని చేసి అవి అలంకరణలన్నీ చూపించుకుంటూ చేయాలి. చాలా ఇంకా అసలు మామూలుగానే నాకు 2 hours, 2.5 hours పడుతుంది మన బృందావనం మొత్తం క్లీన్ చేసుకోవాలంటే. అదేనండి చెప్తుంటాను కదా, మన పూజా మందిరాన్ని ఏమో బృందావనం అని పిలుస్తామండి. ఇంకా తులసి కోట అవి ఉన్న ప్రాంతాన్ని ఏమో మధువనం అని పిలుస్తూ ఉంటాం. ఇంకా ఒక కార్నర్లో కృష్ణయ్య ఉంటారు కదండి, మీరు చూసే ఉంటారు షార్ట్స్లో. ఇది ఉయ్యాల పెట్టేసి ఒక కార్నర్లో కృష్ణయ్య విగ్రహం కూడా ఉంటుంది. ఆ ప్రాంతాన్ని ఏమో గోకులం అని పిలుస్తుంటాం. ఇప్పుడు మొత్తం కృష్ణమయమే అయినప్పుడు ఇంట్లో అదిగో పలానా చోట అది తీయను, లేదా అక్కడ పువ్వులు పెట్టాను, లేదా అక్కడ తులసి దళం పెట్టాలను చెప్పినప్పుడు ఎక్కడ ఏ కృష్ణయ్య దగ్గర అట్లా అడుగుతుంటారు. ఇంకా ఇల్లు మొత్తం కృష్ణమయమై ఉంటుంది కాబట్టి అర్థం కాదనమాట. చెప్పగానే వాళ్ళు ఎదురు క్వశ్చన్ నాకు వస్తుంది అనమాట, ఎక్కడ కృష్ణయ్యకి అని. అందుకని చెప్పేసి అని ఈజీగా ఉండడం కోసం అని చెప్పేసి అని బృందావనం పూజా మందిరం, తులసికోట మధువనం, తర్వాత ఇంకా ఇక్కడ వచ్చి ఈ కృష్ణయ్యకి గోకులం. ఇంకా అట్లా చెప్పగానే వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. ఓహో అక్కడ తీసేయాలా లేదా అక్కడ పెట్టాలా అనేది తెలుస్తుంది అనమాట. అలా చక్కగా ఇల్లు మొత్తం ఇంకా ఈ జగత్తు మొత్తమే కృష్ణమయం అయిపోయినప్పుడు ఒక ఇల్లు ఏంటండి ఇంకా. కాకపోతే మన మనసులోకే పూర్తిగా తెచ్చుకోగలగాలి. అంతటా ఉన్న కృష్ణయ్య మన మనసులో కూడా ఉన్నాడు, కానీ ఆయన ఉండటం వేరు, మనం తెచ్చుకోవటం వేరు, మనం ఫీల్ అవటం వేరు. అదేనండి భక్తి. భక్తి అంటే నాకు ఒక కథ గుర్తొచ్చిందండి, చెప్పుకుందామా? కొంచెం టైం ఉంది. ఒక రోజటండి తులసీదాస్ గారు రాత్రి వేళగా బాగా నిద్రపోతున్నారంట. మంచి నిద్రలో ఉన్నప్పుడు ఇద్దరు దొంగలు ఇంట్లోకి కన్నం పెట్టుకొని వచ్చేసారంట, గోడ కన్నం పెట్టి. తీరా చూస్తే ఆ ఇంట్లో వాళ్ళకి జపమాల, పురాణ గ్రంథాలు, దేవతామూర్తులు తప్ప ఇంకేమీ కనిపించలేదంట. ఇంకా వీడేం దాచలేదురా బాబు అని తిట్టుకుంటూ ఆ ఉన్న జపమాల, పురాణ గ్రంథాల, దేవతామూర్తుల్ని మూట కట్టేసుకున్నారంట వెళ్ళటానికి. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఆ వెళ్దామని కన్నంలో దూరేటప్పటికి బయట వైపున నీలవర్ణంతో ఒక మనిషి దేహదారుఢ్యంతో సర్వాభరణాలతో కోదండం పట్టుకొని ఒక వ్యక్తి నిలబడి చూస్తున్నాడంట. అప్పుడు ఆ దొంగలు చెప్పుకుంటున్నారంట, అరే ఎవరో నుంచొనున్నారా బయట, కోదండం పట్టుకొని ఎవరో నుంచొని ఉన్నారా, ఇప్పుడు ఎలా రా అని చెప్పుకుంటున్నారంట. కొంతసేపు ఆగాక వెళ్దాం లేరా అని చెప్పేసి అని కూర్చున్నారంట. మరి కొంతసేపు ఆగిన తర్వాత చూస్తే ఉంది, ఒక ఎర్రటి వ్యక్తి అదే కోదండం పట్టుకొని చక్కగా అందంగా ఆకర్షణీయంగా ఇద్దరు కూడా మెలమెల మెరిసిపోతూ ఉన్నారంట. ఇద్దరిని చూసి, ఒరే ఒకరన్నావురా, ఒకళ్ళు కాదురా ఇద్దరున్నారా అక్కడ, ఇప్పుడు ఎలా రా బాబు వీళ్ళు వెళ్ళటం లేదు, మనం ఎలా బయటపడేది అని చెప్పేసి అని అనుకుంటా ఉన్నారంట. ఇలా అనుకుంటూ ఉండగానే తెల్లవారు కావస్తుందంట. ఈయన తులసిదాస్ గారు మరి తెల్లవారుజామునే లేచి సూర్యోదయానికి ముందే పూజ చేసుకునే అలవాటు కదా ఆయనకి. ఇంకా అలా లేచి చూసేటప్పటికి ఇద్దరు వ్యక్తులు ఇంట్లో ఒక మూలన కూర్చొని ఉన్నారంట. ఆయనకు అర్థమైపోయిందంట దొంగలేనని. ఆయన ప్రతి ఒక్క వ్యక్తిలోనూ కూడా, ప్రతి ఒక్క జీవిలోనూ కూడా భగవంతుడిని దర్శించగలరు తులసిదాస్ గారు. కాబట్టి తులసిదాస్ గారు దొంగల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశారంట. బాబు మరి దొంగతనం కోసం వచ్చారు కదా, మరి ఉన్నవే కాస్త మూట కట్టుకున్నారు, మరి వెళ్ళిపోకుండా కూర్చున్నారేంటి అని అడిగారంట తులసిదాస్ గారు. అడిగితే, వెళదామని అనుకున్నామయ్యా, కాకపోతే ఏంటో బయట ఇద్దరు కోదండాలు పట్టుకొని మా వైపు చూస్తూ నుంచున్నారు, ఎలా వెళ్ళాలో తెలియక ఇలా కూర్చొని ఉన్నాము అన్నారంట. ఇంకా తులసిదాస్ గారు ఉన్న పలానా అలా కుప్పగూలిపోయి బోర్న ఏడ్చేశారంట. స్వామి, అనునిత్యం నిన్ను ఆరాధిస్తూ ఉన్నానే, నిన్ను తలుచుకుంటూ ఉన్నానే, నిన్ను కొలవని రోజు తలవని రోజు అంటూ లేదే, నాకైతే దర్శనం ఇవ్వలేదు, వీరికి దర్శన భాగ్యం కలిగించావా తండ్రి, నాకెప్పటికి కలిగిస్తావు అని చెప్పేసి అని బోర్న ఏడ్చేశారంట తులసిదాస్ గారు.
చూసారా? మనం ఏ రూపాన్ని ఆరాధించినప్పటికీ కూడా ఆ గోవిందుడు నమ్ముకున్న వారి కోసం ఎంత కిందకైనా సరే దిగొచ్చేస్తారండి. ఎంత భక్తులకి ఎంత దాసుడైపోతాడంటే దాసాను దాసుడైపోతాడు ఆ పరంధాముడు. అంత భక్తవత్సలుడు, అంత కరుణామయుడు స్వామి, ఆపద్బాంధవుడు. మనం ఏ రూపంలో ఆరాధించినప్పటికీ కూడానండి స్వామి ఎంత కరుణ చూపిస్తారంటే మనం ఒక్కసారి తలిచినంత మాత్రం చేతనే ఆయన పొంగిపోతారండి. అలాంటి భక్తికి మంచి నిర్వచనం అన్నమాట ఈ కథ. ఇలాంటి కథలు చదువుకున్నప్పుడు, విన్నప్పుడు మనసు ఎంత పొంగిపోతుందంటే మాటల్లో చెప్పలేమండి అసలు. అంత బాగుంటే ఇలాంటి కథలు వింటున్నప్పుడు. నేను విన్న కథలే మీకు <laughs> ఇలా నేను విన్న దాని పేరు కూడా అందుకేనండి, నేను విన్న చిన్న కథ. నాకు చాలా ఇష్టం భగవంతుని కథలు వినడం అంటే చాలా చాలా ఇష్టమైన పని. ఖాళీ టైంలో ఇంకా పూజ అయిపోయి పనులు అయిపోయి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఆ కథలు వింటూ ఉంటాను టైం దొరికినప్పుడు. ఇప్పుడైతే ఏకంగా మా టీచర్స్ దయ వలన నిజంగా భగవద్గీత అనేది ఒక మన జీవుని ఇక్కడ బతికున్నప్పుడే కాదండి, తర్వాత కూడా కొంత జీవితం ఉంది మనకి. అదే అసలైన జీవితం చనిపోయిన తర్వాత. ఆ జీవిని ఉద్ధరింపబడటానికి ఉపయోగపడే ఏకైక గ్రంథం మన భగవద్గీత అండి. ఎంత చక్కగా నేర్పిస్తున్నారో టీచర్స్ అందరూ కూడా, Rama madam, Radhika madam, Bharati madam, తర్వాత ఉషా మేడం, ఇప్పుడు కొత్తగా ప్రమీల మేడం కూడా వచ్చారండి. చక్కగా నేర్పిస్తున్నారు, ఎంత ఓపికగా నేర్పిస్తున్నారు. దాంతో ఫుల్ టైం క్లాసెస్ అయిపోవటం మూలాన నాకు వీడియోస్ చేయడం కుదరట్లేదండి. అసలు చాలా అవుతుంది ఫుల్ లెంత్ వీడియో పెట్టేసి. ఇవాళ కొంచెం వీలు చేసుకొని నేను వీడియో పెట్టగలుగుతున్నాను. ఇది గ్రహణం తెల్లారి నేను చేసుకున్న పూజ వీడియో అండి. ఇంకా ఏకాదశి వీడియో కూడా ఒకటి పెట్టాలి, పెట్టి లావణ్య గారి కోసమే <laughs> వీడియో చేయాలి. నేను ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉన్నాను. ఏకాదశి పూజ వీడియో పెట్టమని అడిగారు ఆవిడ, అది కూడా పెడతాను. ఇంకా నేను విన్న చిన్న కథలు వారానికి 1-2 అన్నా పెట్టాలి అని అనుకుంటున్నాను. మరి భగవంతుడి దయ ఎలా ఉంటుందో చూడాలి. వీలు చూసుకునైనా పెట్టడానికి ట్రై చేస్తానండి. అదండి ఇవాళ వీడియో. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.